హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. మీరు బాగున్నారు? నేను బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి rabit curry, అదేనండి కుందేలు మాంసం. ఇలా ఉంటుంది, చూసారు కదా. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా మన ఛానల్ కొత్తగా వస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. ఈ మాంసం ఒక హాఫ్ కేజీ ఉంది. నేను నాలుగైదు సార్లు క్లీన్ చేసుకున్నానండి. ఇలా క్లీన్ చేసు క్లీన్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది, చూసారు కదండి. దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. కొంచెం డిఫరెంట్గా ఈ మాంసం ఎలా చేసుకోవాలో చూద్దాం. దాంట్లో కావాల్సిన పదార్థాలు: ముందుగా రెండు దోసకాయలు తీసుకున్నాను. హాఫ్ కేజీకి రెండు దోసకాయలు, ఒక టమాటా, ఒక ఉల్లిగడ్డ, నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం చిన్నెల్లిపాయ పేస్టు. మిగతావి మనం వంట చేస్తూ మాట్లాడుకుందామండి. అలాగే స్టవ్ వెలిగించుకొని దీని మీద బాండి పెట్టుకోవాలి. దీంట్లోనే ఒక ఐదు టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఎందుకు అంత అంటే ఈ మాంసంకి ఖచ్చితంగా ఎక్కువే పడుతుంది, అందుకని వేస్తున్నానండి. కొంచెం చూసుకొని మీరు తీసుకునే దాన్ని బట్టి వేసుకోండి. నేను తీసుకున్న హాఫ్ కేజీకి ఐదు స్పూన్లు వేసాను. అలాగే ఆయిల్ కొంచెం వేడింది కదా, దీంట్లో సన్నగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డ అండి. ఇది కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి. కొంచెం డిఫరెంట్గా అన్నాను కదండి, అందరూ ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, టమాటా వేసి చేస్తారు. మనం కొంచెం డిఫరెంట్గా దోసకాయ కూడా ఇచ్చేస్తాం. ఇప్పుడే కదండి, ఎప్పుడు ఇలాగే చేస్తాం మేము. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. అలాగే పచ్చిమిర్చి వేసుకుందాం అండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయింది కదా, పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇవి కూడా కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి. అలా చేసుకోవటం వల్ల చాలా బాగుంటుంది. ఎప్పుడు మీరు ఇలాగే ట్రై చేస్తుంటారు. ఒకసారి దోసకాయ వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి కూడా ఫ్రై అయింది. కొంచెం కరివేపాకు వేస్తున్నాను, ఇది కూడా లైట్గా ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై చేసుకుంటున్నప్పుడే టేస్ట్ బాగుంటుందండి. చూసుకొని మీరు అన్నీ సిమ్లో పెట్టుకొని చేసుకోండి. అలాగే ఒక టమాటా కూడా వేసాము. ఇది కొంచెం లైట్గా మగ్గితే సరిపోతుంది. చూసారుగా, ఇదంతా మగ్గిపోయింది. టమాటా కూడా మగ్గింది, చూసారా, చాలా ఈజీగా అయిపోయింది కదా. ఇంకా దీంట్లోనే మనం ఒక స్పూన్ అల్లం చిన్నెల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాం అండి. ఇది సరిపోతుంది. ఇది కొంచెం పచ్చివాసన పోయేలా ఫ్రై చేసుకుందామండి, చాలా బాగుంటుంది. కుందేలు మాంసం తినని వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా తినండి, మీకు అందుబాటులో ఉంటే తినండి. అలాగే అల్లం చిన్నెల్లిపాయ పేస్ట్ ఫ్రై అయిపోయింది కదా, దీంట్లోనే ఒక స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు వేసాను. ఎందుకంటే కొంచెం మాంసం త్వరగా ఉడకటానికి, అలాగే మనం దోసకాయలు కూడా వేస్తాం కదా, అవి కూడా కొంచెం త్వరగా ఉడకటం కోసం ఉప్పు పసుపు వేసాను. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా ఈ మాంసం, అదే కుందేలు మాంసం ర్యాబిట్, ఇది మొత్తం ఇలా వేసేసుకోవాలి. దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. తప్పకుండా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినండి. ఇది ఎక్కువ జిమ్ చేసేవాళ్ళు తింటారంట. తప్పకుండా మీకు అందుబాటులో ఉంటే మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఇదంతా వేసుకున్నాం కదా, ఇదంతా కొంచెం బాగా కలిసేలా కలుపుకుందామండి. ఈ మసాలా అంతా దీనికి పట్టాలి. ఇది వండటం చాలా ఈజీ అండి. చాలామందికి ఇది వండటం చేతగా కూడా వండుకోరు. చూసారు కదా, ఎంతో త్వరగా ఎంతో ఈజీగా అయిపోతుందో. దీంట్లోంచి ఇలా వాటర్ వస్తూ ఉంది కదా, ఈ వాటర్ అంతా కొంచెం పొయ్యేలా ఉడికించుకోవాలి. చాలా ఈజీ, సేమ్ చికెన్ లాగేనండి, కాకపోతే కొంచెం డిఫరెంట్గా మనం దోసకాయ వేస్తున్నాం. చికెన్ ఎలా వండుకుంటామో సేమ్ అలాగే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇదిగో చూసారు కదా, ఇదంతా ఉడికి వాటర్ కొంచెం వచ్చింది, లైట్గా ఉన్నాయి, ఎక్కువేం లేదు. మనం ఇప్పుడు దోసకాయ వేస్తున్నాను. నేను రెండు వేస్తున్నాను, ఒకటి పెద్దది ఒకటి చిన్నది, రెండు తీసుకున్నాను. ఇలా వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు మీరు అలాగే ట్రై చేస్తుంటే ఒకసారి ఇలా దోసకాయ వేసి కూడా చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఇది త్వరగా ఉడకటానికి కొంచెం మూత పెట్టేసుకుందాం, ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. చూసారుగా, ఒకసారి మూత తీసి చూద్దాం. దోసకాయ కొంచెం మగ్గింది, ఇలా మగ్గింది కదా చూసారుగా. ఒకసారి ఇదంతా కలుపుకొని మనం మిగతా మసాలాలన్నీ వేసుకుందామండి. కొంచెం టేస్ట్కి సరిపడా గరం మసాలా కొంచెం వేస్తున్నానండి. అలాగే ధనియాల పొడి, అలాగే కారం రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. మీ స్పైసీని బట్టి మీరు వేసుకోండి, మాకైతే సరిపోతుంది. ఇదంతా కొంచెం మసాలా ఈ మాంసానికి అంతా పట్టేలా బాగా కలుపుకోవాలి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్నట్టు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. ఇదంతా ఇలా కలుపుకున్నాం కదా, చూసారు కదా, ఉప్పు కారం మసాలాలు అంతా ఈ మాంసానికి పట్టినాయి కదా. మనం ఇలా ఉన్నప్పుడు మనం వాటర్ పోసుకోవాలి. నేను ఒక రెండు గ్లాసులు వాటర్ పోసానండి. టీ గ్లాస్ అయితే నాలుగు గ్లాసులు అండి. మామూలుగా మనం మంచిలు తాగే గ్లాస్తో అయితేనేమో రెండు గ్లాసులు సరిపోతుంది. మొత్తం పోసుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికిన తర్వాత ఎలా వచ్చిందో కూర రెడీ అయిపోయిందండి. ఇలా రెడీ అయిపోతే ఇంకా అయిపోయినట్టే. చివరిగా మీకు ఇష్టమైతే కొత్తిమీర వేసుకోండి, మాకైతే ఇష్టం లేదు అందుకని నేను కొత్తిమీర వేయట్లేదు. ఒకసారి కూర ఉడికిందో లేదో చూద్దాండా. ఇలా దోసకాయ తీసుకొని మనం దాన్ని కట్ చేస్తే కట్ అవ్వాలండి. అప్పుడే ఈ కూర రెడీ అయిపోయినట్టు. చూసారు ఎంత సాఫ్ట్గా కట్ అయిపోయిందో. ఇలా అయిపోతే అయిపోయినట్టే. ఈ
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.